Hi friends, welcome to Mahika Truths. jyotisyashasram ప్రకారం నవంబర్ నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వీరు అందరికంటే భిన్నంగా ఉంటారా? వీరు ఏ ఏ విషయాల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. hindu క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది ఒక్కో నెలకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాగే నవంబర్ మాసం మాత్రం చాలా భిన్నంగా ఉంటుంది. అంతేకాదు, ఈ నెలలో పుట్టిన వారి లక్షణాలు, రహస్యాలు, కథలన్నీ విభిన్నంగా ఉంటాయి. jyotisyashasram ప్రకారం మనం పుట్టిన నెల మన ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో నవంబర్ నెలలో పుట్టిన వారి లక్షణాలు అందరికంటే భిన్నంగా ఉంటాయి. ఈ సందర్భంగా ఈ నెలలో జన్మించిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వీరిపై ఏ గ్రహ ప్రభావం ఎలా ఉంటుంది, ఇది మీ జీవితంపై ఎలాంటి ఫలితాలు ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త ఆలోచనలు. నవంబర్ నెలలో జన్మించిన వారు చాలా సృజనాత్మకంగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీరికి సృజనాత్మకత మార్గాలను కనుగొనడం పెద్ద కష్టమేం కాదు. వీరు ఏ పని చేసినా చాలు, అందులో తమకంటూ ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకుంటారు. వీరి మనసుకు నచ్చిన పని చేయడం వల్ల ప్రతి పనిలోనూ సక్సెస్ అవుతారు. అంతేకాదు, ఉత్తమ ఫలితాలను రాబడతారు. కష్టపడి పనిచేసే తత్వం. నవంబర్ నెలలో పుట్టిన వ్యక్తులు కష్టపడి పనిచేయడాన్ని బాగా ఇష్టపడతారు. వీరు ఏదైనా లక్ష్యం పెట్టుకుంటే దాన్ని చేరేందుకు ఎలాంటి షార్ట్ కట్స్ వాడరు. అందుకే వీరు ఏదైనా పనుల విషయంలో చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే తప్పులు చేస్తారు. వీరికి ఏ పని ఇచ్చినా పూర్తిగా అంకితభావంతో చేస్తారు. వీరు ఏ పనిలోని ఆలస్యం అనేది చేయరు. నిజాయితీగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారిలో మరో ప్రత్యేకత ఏంటంటే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. ముఖ్యంగా స్నేహం, బంధాల విషయంలో చాలా విశ్వాసంతో ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. అలాగే వీరు పుకార్లను నమ్మరు. తమ కళ్ళతో చూసిన వాటిని మాత్రమే నమ్ముతారు. ఇతరుల అభిప్రాయాలకు గౌరవం ఇస్తూనే ఆలోచించకుండా దేన్ని ఒప్పుకోరు. గురుడి అనుగ్రహం ఎలా ఉంటుంది? jyotisyashasram ప్రకారం నవంబర్ నెలలో జన్మించిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, వీరిపై అంగారకుడు, గురుగ్రహాల ప్రత్యేక అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ కారణంగా వీరు చేసే పనుల్లో, వ్యాపారాల్లో విశేష ఫలితాలను పొందుతారు. అంతేకాదు, వీరి జీవితంలో డబ్బు కొరత అనేది ఉండదు. కీలకమైన విషయంలో నిర్ణయాలు. ఈ నెలలో జన్మించిన వ్యక్తులు గోప్యత విషయంలో ఏమాత్రం రాజీ పడరు. కొత్త వ్యక్తులను నమ్మడానికి కొంత సమయం తీసుకుంటారు. వీరి చుట్టూ తెలివైన వ్యక్తులు ఉండటాన్ని ఇష్టపడతారు. వీరికంటూ కొన్ని నిబంధనలు, నియమాలు ఉంటాయి. వీరు చాలా సందర్భాల్లో జాలి, దయతో ఉంటారు. అయితే కోపంలో ఇతరులను తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఎక్కువ సమయం వీరు ప్రశాంతంగా ఉంటారు. ఎక్కువగా తెలివితేటలు. నవంబర్ నెలలో పుట్టిన వ్యక్తులకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, వీరు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరి అందాన్ని చూసి ఇతరులు అసూయపడేలా తయారవుతుంటారు. వీరికి సమాజంలో వచ్చే ప్రజాదరణ వల్ల స్నేహితులు పెరిగిపోతూ ఉంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.